హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు నీట్గా వీడియో చేసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకునే వాళ్ళు కానీ కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను. మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకపోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ మొత్తం టోటల్ గొర్రెలు వచ్చేసి 25 గొర్రెలు 11 పిల్లలు అయితే అమ్మకానికి ఉన్నాయి. మిగతాయి కొన్ని సూడుతో ఉన్నాయి. ఈ జీవాలు పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను బ్రదర్, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. మీకు నేనే దగ్గరుండి అయితే వీడియో తీస్తున్నాను. మీకు ముందు పిల్లలు గొర్రెలు నీట్గా చూపిస్తాను, మిగతా డీటెయిల్స్ అనేది చెప్తాను బ్రదర్. నేనే మన సబ్స్క్రైబర్ వచ్చారు, వాళ్ళ పిల్లలు వాళ్ళ గొర్రెలు కావాలంటే తీసుకెళ్ళి నేనే దగ్గరుండి అయితే వీడియో తీశాను. ఈ మొత్తం టోటల్ వచ్చేసి 25 గొర్రెలు 11 పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకు కనిపించే పిల్లలు ఆ సైజు పిల్లలే ఉన్నాయి. మొత్తం మనకి 11 పిల్లలు అయితే ఉన్నాయి. మిగతా అన్ని సూటు గొర్రెలు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి 25,500గా చెప్తున్నారు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇది అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా రాపూర్ మండలం దగ్గరలో అయితే విలేజ్లో అయితే ఉన్నాయి బ్రదర్. ఇవి నెల్లూరు జిల్లా రాపూర్ మండలం సిద్ధవరం దగ్గర అయితే మనకి ఈ గొర్రెలు అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడితే ఆ నెంబర్ కాల్ చేయండి. ఎవరైనా సరే జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఆ నెంబర్ కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి జీవాలు చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే ఏవైనా సరే వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. కాబట్టి కొనాలనుకునే వాళ్ళు ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్తే ఇంకొకలా ఉంటాయి. మనకి ఈ వీడియో చూసి ఫోన్లో అడ్వాన్స్లు అలాంటివి అయితే వేసుకోవద్దు. నేను ఎందుకు చెప్తాను అనేది అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, ఇంకపోతే వచ్చేసి ఇవే కాకుండా ఇంకా 2-3 బ్యాచ్లు కూడా ఉన్నాయి. నా నెంబర్కైనా కాల్ చేయండి. మీకు ఇవి కాకుండా వేరే బ్యాచ్లు కావాలన్నా మీకు వాటి డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. గొర్రెలైనా సరే, మేకలైనా సరే, పొట్టేళ్ళైనా సరే, ఏవైనా సరే విలేజ్లో రైతు వారీగా ఉంటాయి కాబట్టి నా నెంబర్కి కాల్ చేశారంటే మీకు పూర్తి డీటెయిల్స్ అయితే నేను చెప్తాను బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకోసారి కూడా ఈ డీటెయిల్స్ చెప్తాను. మొత్తం టోటల్ వచ్చేసి 25 గొర్రెలు 11 పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి మనకి 25,500గా చెప్తున్నారు. చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ ఏదైనా బేరం చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఆ నెంబర్కి కాల్ చేయండి. ఓకే బ్రదర్, వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.